ఇప్పటి రోజుల్లో అన్నం వండాలంటే రైస్ కుక్కర్ వంటి పరికరాలు ఎన్నో వచ్చాయి. కానీ అదే పూర్వం రోజుల్లో అయితే ఎంచక్కా అన్నం కట్టెల పొయ్యి మీద వండేసి అందులో నుంచి వచ్చినటువంటి గంజిని ఉప్పేసుకొని తాగేవాళ్ళు. సో దాంతో ఎంత శక్తి వచ్చేదో తెలుసా? అందుకే అప్పటి రోజుల్లో ఉండే వాళ్ళకి ఇప్పటి రోజుల్లో ఉండేటువంటి వాళ్ళకి వ్యత్యాసం చాలా కనిపిస్తుంది. ఎందుకంటే శారీరక దృఢత్వం అనేది ఇప్పటి రోజుల్లో తిన్నటువంటి ఫుడ్లో అస్సలు లేదని చెప్పొచ్చు. ఇందులో ముఖ్యంగా చెప్పుకునేది ఏంటి అంటే Chaddannam గురించి. సో మామూలుగా అప్పటి రోజుల్లో అంటే గనక లైక్ అమ్మల కాలం నుంచి లేదంటే అమ్మమ్మల కాలంలో గనక చూసుకుంటే చద్దన్నాన్ని వృధా చేయకుండా ఖచ్చితంగా తినేసేవాళ్ళు. అది ఎలాగోలా కడుపులోకి వెళ్ళిపోయేది అంతే. సో ఒక పూట ఆకలిని తీర్చేదనమాట Chaddannam. కానీ ఇప్పుడు చూసుకుంటే వేడి వేడి అన్నం లేనిదే ముద్ద దిగేలా లేదు అందరికీ. సో మరి ఇంత వేడి వేడి అన్నం తిన్నా కూడా మనకు రానటువంటి శక్తి చద్దన్నంలో ఉంది ఖచ్చితంగా అంటే నమ్ముతారా? ఎస్, మనం ప్రెసెంట్ కనుక చూసుకున్నట్లయితే యుఎస్ఏ వంటి పెద్ద పెద్ద దేశాల్లో చద్దన్నాన్ని సేల్ చేస్తున్నారు. లైక్ మనకు డీమార్ట్లో కనుక ఎలా అయితే వస్తువుల్ని సేల్ చేస్తామో, ఫుడ్ ఐటమ్స్ ఎలా అయితే సేల్ చేస్తారో, చద్దన్నాన్ని స్పెషల్గా ఇంత కాస్ట్ అని పెట్టేసి సేల్ చేస్తున్నారు అంటే అందులో ఎంతటి ఆరోగ్య ప్రయోజనాలు లేకుంటే అలా సేల్ చేస్తారు చెప్పండి? ఎస్, నిజమే. Chaddannam గురించి ఈ మధ్య కాలంలో మనం నిత్యం వింటూనే ఉన్నాం. సో చద్దన్నంలో రాత్రిపూట కాసిన్ని పాలు, కాసింత పెరుగు వేసి తోడబెట్టేసి మార్నింగ్ తిన్నప్పుడు అసలు నిజంగా ఎంత బాగుంటుంది. టేస్ట్ చేశారా ఎప్పుడైనా? చాలా బాగుంటుంది. సో చద్దన్నంలో ఏర్పడేటువంటి విటమిన్స్ కావచ్చు, అందులో ఉండేటువంటి ఖనిజాలు కావచ్చు, మన శరీరానికి కావాల్సినన్ని ఖనిజాలు వాటిలో పుష్కలంగా ఉంటాయి. ఆ చద్దన్నాన్ని తిన్నప్పుడు మన బాడీకి పర్ఫెక్ట్ అయినటువంటి విటమిన్స్ కావచ్చు, విటమిన్ B6 అలాగా విటమిన్ B12 and ఖనిజాలు మన బాడీకి పుష్కలంగా లభిస్తాయి ఈ అన్నాన్ని తిన్నప్పుడు. సో చద్దన్నాన్ని తిన్నప్పుడు కొన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఖచ్చితంగా మన శరీరానికి చేకూరుతాయి. ఇంతకీ Chaddannam తినటం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయో మీకు తెలుసా? సో ఇప్పుడు చూసేద్దాం. సో చద్దన్నంలో ఉండేటువంటి ప్రోబయోటిక్స్ అనేటువంటి పదార్థం మన శరీరంలో మంచి బ్యాక్టీరియా పెరగటానికి సహాయపడుతుంది. అండ్ ఆల్సో జీర్ణక్రియ రేటుని మెరుగుపరుస్తుంది, మలబద్ధకం, అజీర్తి వంటి సమస్యలని దూరం చేస్తుంది. అలాగే ఈ చద్దన్నంలో ఉండేటువంటి ప్రోబయోటిక్స్ ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి వెయిట్ లాస్ అయ్యేలా కూడా చేస్తుంది. సో మనం చూసుకుంటే ఈ రెగ్యులర్ డేస్లో వెయిట్ లాస్ కోసం నానా తిప్పలు నానా తంటాలు పడుతున్నాం. ఇన్ని తిప్పలు పడే బదులు నిజంగా చద్దన్నంలో అలాంటి శక్తి ఉంది, మనం వెయిట్ లాస్కి అది యూజ్ అవుతుంది అంటే ఎందుకు మిస్ చేసుకోవటం? ఈ చద్దన్నంలో ఉండేటువంటి ప్రోబయోటిక్స్ రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. అండ్ అనేక రకాల వ్యాధుల నుంచి, సమస్యల నుండి ఖచ్చితంగా మనల్ని కాపాడుతుంది. ఈ Chaddannam తిన్నప్పుడు మనకు ఖచ్చితంగా ఉదయాన్నే ఈ Chaddannam తినటం వల్ల కడుపు చాలా ఫుల్గా అనిపిస్తుంది. సో దీనివల్ల తర్వాత తినేటువంటి మనం నిత్యం తింటూ ఉంటాంగా, ఎలాంటి ఫుడ్ను తీసుకుంటున్నాం మనందరికీ బాగా తెలుసు. సో అలాంటి ఫుడ్ స్నాక్ ఐటమ్స్కి ఈజీగా దూరంగా ఉంటాం. ఈ Chaddannam తినటం వల్ల అందులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ కంటెంట్ అనేది మనం Chaddannam ఎప్పుడైతే తీసుకుంటామో ఆ క్షణంలో మన పొట్ట చాలా ఫుల్గా ఉంటుంది. దీంతో బయట ఎలాంటి స్నాక్స్ తీసుకోం. దానివల్ల చాలా ఈజీగా వెయిట్ లాస్ తగ్గుతాము. ఫుడ్ కంటెంట్ తీసుకోవడం అనేది మన శరీరానికి తగ్గిస్తున్నాం అనమాట ఆటోమేటిక్గా. ఈ ఆరోగ్య ప్రయోజనాలే కాదండోయ్, ఖచ్చితంగా ఈ Chaddannam తినటం వల్ల మన మనోవేదన, మతిస్థిమితం కూడా చాలా చక్కగా ఉంటుంది. మనోవేదనకి గురి కాకుండా చేస్తుంది. అంటే నిజంగా అతిశయోక్తిగా అనిపిస్తున్నా కూడా అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే మన పూర్వీకులు అసలు Chaddannam అనే ఉంది అనేది మనకి ఈ నేటి పిల్లలకి తెలియదు. కానీ పూర్వం రోజుల్లో అయితే నిత్యం Chaddannam లేనిది అసలు పని గడిచేది కాదు. సో మనోవేదనను కూడా తగ్గిస్తుంది అని అంటే ఖచ్చితంగా మనందరం తీసుకోవాల్సిన ఫుడ్గా మీరందరూ కూడా గుర్తించండి. అండ్ దీంతో పాటు సో మనం ప్రజెంట్ అయితే బ్యూటీ పార్లర్లని అదని ఇదని చాలా రకాలుగా పార్లర్స్కి వెళ్తూ ఉంటాం కదా. సో ఇవన్నీ చేయకుండా మనం ఈజీగా చేసే పని Chaddannam తినటం. సో ఈ చద్దన్నంలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మం ముడత పడకుండా కాపాడుతుంది. అలాగే మొటిమల్ని కూడా తగ్గిస్తుంది. చర్మం కాంతివంతంగా మెరవటానికి కూడా సహాయపడుతుంది. సో మరి ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ చద్దన్నాన్ని ఎవరైనా వదిలేస్తారా చెప్పండి?